మన తిరుపతి దేవస్థానంలో లడ్డూలో నెయ్యి కలుషితమైన అయింది కాబట్టి ఆ యొక్క స్వామివారి కైంకర్యం గురించి ఆ లడ్డు వ్యవహారంలో చాలా నష్టం జరిగింది. మన తిరుపతి దేవస్థానంలో చాలా డబ్బులు ఉన్నాయి. ఆ డబ్బులతోటే మన గోశాల ఆవులతోటి స్వచ్ఛమైన నెయ్యి చేసి ఆ తిరుపతి దేవస్థానంలో లడ్డును స్వచ్ఛమైన నెయ్యితోటి స్వామివారికి నివేదిక ఇచ్చి ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహం పొందాలని.
చాలా మనీ వస్తుంది డివోటీస్ నుంచి. వాళ్ళ ఓన్గా నెయ్యి లైక్ గోశాలలో నెయ్యి ప్రిపేర్ చేయొచ్చు కదా బయట నుంచి తీసుకోవడం కన్నా. So we are requesting the AP government నెయ్యి టీటీడీలోనే ప్రిపేర్ చేయాలని.
గనక ఉపయోగించుకోగలిగితే ఏ బ్రాండు ఎవరిపై నిందలు వేసేటువంటి జరిగిన దాన్ని సరిచేసుకోవటానికి నీ తిప్పలు పడాల్సిన అవసరం ఉండదేమోనని సూచనగా వ్యక్తీకరిస్తున్నాం. స్వామివారి యొక్క పూలు, స్వామివారి యొక్క కైంకర్యాలకు ఎన్నో రకాల పదార్థాలను మనం కొండపైనే తయారు చేసుకుని పండించుకునేటువంటి క్రతువు జరుగుతూనే ఉంది. అందులో అంతర్భాగంగా ఈ సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని నెమరు వేసుకొని మరలా అందరం హైందవులందరం కూడా గో సంరక్షణ అని గొంతు చించుకొని ప్రాకులాడుతున్నాం. జాతీయ జంతువుగా ప్రకటించమని కోరుతున్నాం.
అయితే తిరుమల తిరుపతి దేవస్థానం వారికి మాలాంటి ఆధ్యాత్మిక సంస్థలు, ఆధ్యాత్మికవేత్తల ద్వారా ప్రార్థించడం ఏమిటి అంటే, ఇలాంటి వివాదాలు భవిష్యత్తులో తలెత్తకుండా ఉండాలి అంటే తప్పకుండా తిరుమల తిరుపతి దేవస్థానం వారు తప్పకుండా కొన్ని ప్రత్యేక చర్యలను తీసుకోవాలి అని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అందులో మొట్టమొదటిది, దేవస్థానము నుంచే ఒక వైభవమైనటువంటి గోశాలను ఏర్పాటు గనక చేసినట్టయితే.
ఈ లడ్డు వివాదము చాలా ఇదైంది కదా మన తిరుపతికి సంబంధించింది. ఈ విషయంలో హిందువులందరూ ఏకముఖంతో మాట్లాడాలండి. ఇది చాలా పెద్ద విషయము, ఇది మామూలుగా తీసుకునే విషయం కాదు. ఎందుకంటే ఇది అందరి హిందువులకు సంబంధించింది కాబట్టి, వారి మనోభావాలకు సంబంధించింది కాబట్టి TTD వాళ్ళు ఇప్పటికైనా ఒక మంచి నిర్ణయం తీసుకోవాలండి. ఏంటంటే అది దేవుడికి సంబంధించిన ఆదాయంలో ఎలాంటి లోటుపాట్లు అయితే లేవు. కొన్ని కోట్ల రూపాయలు వస్తున్నాయి రోజుకి. ఇలాంటి విషయం, ఇలా ఇంత ఆదాయం ఉన్న టీటీడీకి నెయ్యి విషయంలోనే, దేవుడికి సంబంధించిన విషయంలోనే ఇలాంటి ఎందుకు చేస్తున్నారో కూడా తెలియట్లేదు. కానీ ఇలాంటి జరగకోకుండా ఉండాలంటే TTD వాళ్ళే ఒక గోశాల నిర్మించాలి. ఆ TTD గోశాల నుంచి వచ్చిన గోవుల పాల నుంచి, ఆవు పాల నుంచి నెయ్యిని తీసి దేవుడికి ప్రసాదంగా సమర్పించవచ్చు. దేవుడికి సంబంధించిన ప్రసాదాన్నింటిలో కూడా వాటిని వినియోగించుకోవచ్చు.
తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రతి పుష్కర కాలంలో జరిగేటటువంటి వేడుకలన్నీ కూడా శాస్త్రోక్తంగా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా అక్కడ స్వామివారికి అలంకరించేటటువంటి పుష్పాలు కూడా దేవస్థానం తరపునే నిర్వహిస్తూ పండిస్తూ స్వామివారికి అలంకారం చేస్తూ ఉన్నారు. అటువంటి తిరుమల లడ్డు పైన ఉపయోగించేటటువంటి ఆవు నెయ్యి పైన ఈ మధ్య చాలా వితంతువులు అనేటటువంటి జరుగుతూ ఉన్నాయి. వీటి మీద తిరుమల తిరుపతి దేవస్థానం అనేటటువంటిది కొంచెం గట్టిగా చర్య తీసుకొని గోశాలలు ఏర్పాటు చేసి ఆ గోశాల ద్వారా వచ్చేటటువంటి ఆవు నెయ్యి ద్వారా తిరుమల లడ్డూను తయారు చేసి స్వామివారి యొక్క ప్రఖ్యాతిని ప్రపంచ నలుమూలలా కూడా విస్తరింపచేయాలని కోరుకుంటూ ఉన్నాం. ఈ విధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో గోశాలన్నీ కూడా ఏర్పాటు చేసి ఆ గోశాల ద్వారా వచ్చేటటువంటి నెయ్యిని తయారు చేసి ఆ యొక్క ప్రసాదంలో వినియోగిస్తే బాగుంటుందనేటటువంటి మా భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం.